Hello everyone, welcome to our channel Axiom Online Academy. ఎలా ఉన్నారు అందరూ? I am fine. మీరు కూడా బాగున్నారని ఆశిస్తూ, ఇక రెండు తెలుగు రాష్ట్రాల్లో గ్రూప్స్కి సంబంధించి అంటే కొత్త నోటిఫికేషన్లకు సంబంధించి అంత ప్రోత్సాహకర ఆశాజనక వాతావరణం లేదు. యాజ్ ఆన్ జూలై 8, 2025 ఈ వీడియో చేస్తున్నప్పటికీ అటు ఏపీపీఎస్సీ నుంచి కానీ ఇటు TGPSC నుంచి కానీ గ్రూప్స్ సంబంధించి కొత్త నోటిఫికేషన్లకు సంబంధించి అంత మంచి ప్రోత్సాహకర న్యూస్ కానీ ప్రోత్సాహకర వాతావరణం లేదు. అయినప్పటికీ మీరంతా ప్రిపరేషన్లోనే ఉన్నారని భావిస్తూ, ఒకవేళ నిజంగా కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ కావాలి, గ్రూప్స్లో ఏదో ఒక ఉద్యోగం కొట్టాలనుకున్న వాళ్ళు నోటిఫికేషన్ వచ్చిన తర్వాతనే ప్రిపేర్ అవుతుంటే మాత్రం అది కుదరని పని. నోటిఫికేషన్ ఎప్పుడు వచ్చినా సెలక్షన్ లిస్టులో నా పేరు ఉండాలి అనుకునేటువంటి వాళ్ళు ప్రిపరేషన్ నిరంతరం కొనసాగించాలి, కొనసాగిస్తూనే ఉండాలి, కొనసాగిస్తూనే ఉండాలి అప్ టు మన సక్సెస్ అయ్యి రీచ్ అయ్యే వరకు. అందులో భాగంగానే ఈరోజు మీతో షేర్ చేసుకోవడానికి ఒక మంచి వీడియోనైతే ఈరోజు మీ ముందు తీసుకొని వచ్చా. ఇది not only groups, అన్ని రకాల అంటే అన్ని కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అయ్యేటువంటి విద్యార్థులందరికీ ఉపయోగపడేటువంటి వీడియో ఒకటి మీతో షేర్ చేసుకుందామని మీ ముందుకైతే వచ్చా. ఏంటి అంటే అది జాబ్ చేస్తూ గ్రూప్స్ ఇతర పోటీ పరీక్షలకు ప్రిపేర్ కావటం ఎలా అంటే, మనకి కొన్నిసార్లు నోటిఫికేషన్లో అనిశ్చితి ఏర్పడుతుంది, ఎప్పుడు నోటిఫికేషన్స్ వస్తాయో క్లారిటీ ఉండదు. అలాంటి సందర్భంలో చాలామంది ఏం చేస్తారంటే ఫ్రెషర్స్ ప్రిపరేషన్ ప్రారంభిస్తూనే దాంతోపాటు ఆల్రెడీ ఎగ్జిస్టింగ్ ఒక ప్రైవేట్ జాబ్ కానీ, లేదు అని అంటే ఏదన్నా గవర్నమెంట్ జాబ్ అయినా సరే జూనియర్ అసిస్టెంట్కి కానీ సీనియర్ అసిస్టెంట్కి కానీ, లేదంటే కానిస్టేబుల్గా ఉండి, లేదంటే ఎస్ఐలుగా ఉండి, లేదంటే ఇంకా ఇతర ఏదో ఒక టీచర్లుగా ఉండి, SGT teacher, school assistant teachers లేదా గురుకుల టీచర్స్, ఇట్లా ఏదో ఒక జాబ్ చేస్తూ మరొక జాబ్ కోసం అంటే గ్రూప్ 1, గ్రూప్ 2 లేదా ఇంకా ఇతర వేరే ఎగ్జామ్స్ కోసం ప్రిపేర్ కావాలి అని అనుకుంటారు. అయితే ఇన్ జనరల్గా ఇలాంటి నోటిఫికేషన్స్ వస్తున్నాయి త్వరలో, ఒక 1-2 మంత్స్లో వస్తున్నాయి అంటే లీవ్ పెట్టి ప్రిపరేషన్ కంటిన్యూ చేస్తారు, అది ఓకే. మరి అలా కాకుండా నోటిఫికేషన్స్ ఎప్పుడు వస్తాయో క్లారిటీ లేనప్పుడు మరి ఉన్న జాబ్ని సెలవు పెట్టి చదవాలా, లేదా కొంతమందికి అంత ఆర్థిక స్తోమత సహకరించకపోవచ్చు, లేదా కొంతమందికి అంటే ఆర్థిక స్తోమత సహకరించినప్పటికీ అప్కమింగ్ నోటిఫికేషన్స్ లేట్ అవుతున్నాయి అనుకున్నటువంటి పరిస్థితుల్లో జాబ్ చేస్తూ చదవాల్సినటువంటి సిచ్యువేషన్ ఉండొచ్చు. కొంతమందికి లీవ్ దొరకపోవచ్చు అన్ని రోజులు. కాబట్టి కారణం ఏదైనా జాబ్ చేస్తూ గ్రూప్స్కి లేదా ఇతర పోటీ పరీక్షలకి ప్రిపేర్ కావాల్సినటువంటి సిచ్యువేషన్స్ చాలామందికి ఉంది. అట్లాంటి వాళ్ళు జాబ్ చేస్తూ గ్రూప్స్ లేదా ఇతర పోటీ పరీక్షలకు ఎలా ప్రిపేర్ కావాలో, చదివే విధానం ఏంటి, టైం టేబుల్ ఏంటి అన్న విషయాల్ని ఈరోజు మనం మన వీడియోలో డిస్కస్ చేద్దాం. మెయిన్ వీడియోకి వెళ్ళడానికంటే ముందు ఇంకా మన వీడియోని ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే ఇమీడియట్గా సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియోలు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇతరులకి మంచి విషయాల్ని షేర్ చేసే ప్రయత్నం చేయండి. ఇంకా మెయిన్ వీడియోకి వెళ్ళడానికంటే ముందు మీకు ఆల్రెడీ తెలుసు, మన Axiom Online Academy యాప్లో Indian economy test series unit వైజ్గా అవైలబుల్ ఉంది. ఇది స్టాటిక్ ఎకానమీ ఉందండి, అప్ టు ఎగ్జామ్ వరకు, ఎగ్జామ్ అనే కాదు ఎటర్నల్గా శాశ్వతంగా ఎలాంటి కరెంట్ ఎకానమీ లేకుండా only static economy, static bits తోటి స్వయంగా తయారు చేసినటువంటి బిట్స్ ఉన్నాయి. ఇవి మీకు గ్రూప్స్కి group 1 prelims, group 2, group 3, group 4, ఇతర ఎస్ఐ కానిస్టేబుల్ ప్రిపేర్ అయ్యేటువంటి అన్ని రకాల అభ్యర్థులకి ఈ ఇండియన్ ఎకానమీ అటు ఏపీపీఎస్సి ఇటు TGPSC వాళ్ళకి ఖచ్చితంగా ఉపయోగపడతాయి. యూనిట్ వైజ్గా ఉన్నాయి, ఒకసారి అయితే వీటిని ప్రాక్టీస్ చేయండి. అట్లా తెలంగాణ సామాజిక ఆర్థిక ముఖ చిత్రం, తెలంగాణ సోషియో ఎకనామిక్ సర్వే కూడా మనకి టెస్ట్ సిరీస్ అవైలబుల్ ఉంది. ఇది కూడా యూనిట్ వైజ్గా ఉంది, 10 units, around 500+ questions. Indian economy అయితేనే 1000+ క్వశ్చన్స్. టెస్ట్ సిరీస్ రెండు కూడా Axiom Online Academy యాప్లో అవైలబుల్ ఉన్నాయి. వీటిని మీరు ఒకసారి అంటే చదివిన తర్వాత రివిజన్ అయిపోయింది అనుకుంటే అప్పుడు ఒకసారి మీ ప్రిపరేషన్ ఎంతవరకు వచ్చింది, మీకు ఆ యూనిట్స్లో ఎంతవరకు మీరు అచీవ్ అయ్యారని తెలుసుకోవడానికి ఈ టెస్ట్ సిరీస్లో ఒకసారి రాసి చూడండి, మీకు ఖచ్చితంగా ఉపయోగపడతాయి. ఇంకా రైట్, మనం మెయిన్ వీడియోలోకి అయితే వెళ్దాం. ఏంటి ఈరోజు మెయిన్ వీడియో వచ్చేసి జాబ్ చేస్తూ గ్రూప్స్ లేదా ఇతర పోటీ పరీక్షలకు ప్రిపేర్ కావడం ఎలా. అయితే my dear aspirants, నేను ఇచ్చేటువంటి సజెషన్ ఏంటంటే ఎప్పుడైనా సరే ఫుల్ టైం ప్రిపరేషన్ అనేది ఆల్వేస్ బెస్ట్. ఫుల్ టైం అంటే ఎలాంటి జాబ్ చేస్తూ కాకుండా ఫుల్ టైం మొత్తం కూడా ప్రిపరేషన్కే కేటాయించి ఫుల్ టైం మొత్తం కూడా చదువుకుంటూ ఉంటే చాలా మంచి రిజల్ట్ వస్తుంది. ఖచ్చితంగా 100% సక్సెస్ కావడానికి స్కోప్ ఉంటుంది.
కానీ కొన్నిసార్లు అలాంటి పరిస్థితులు ఉండకపోవచ్చు. మన ఆర్థిక పరిస్థితి నేపథ్యం దృష్ట్యా, లేకపోతే మన కుటుంబ నేపథ్యం దృష్ట్యా, లేకపోతే కొంతమంది జాబ్ చేస్తూ సెలవులు దొరకని దృష్ట్యా జాబ్ చేస్తూ ప్రిపేర్ కావాల్సినటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. కారణం ఏమైనా కావచ్చు. మరి అట్లా అంటే if not possible, full time preparation possible కానప్పుడు పార్ట్ టైం అంటే జాబ్ చేస్తూనే, ఫుల్ టైం జాబ్ చేస్తూనే పార్ట్ టైంగా చదువుకొని ఎట్లా అచీవ్ కావాలి అనేటువంటిది, ఆ స్ట్రాటజీస్ ఏంటి, ఆ టైం టేబుల్ ఏంటి అన్న విషయాన్ని ఈరోజు మనం డిస్కస్ చేద్దాం. రైట్, జాబ్ చేస్తూ ఎలా ప్రిపేర్ కావాలి. రైట్, ముందుగానే నువ్వు అసలు దేనికి ప్రిపేర్ కావాలనుకుంటున్నావు అని చెప్పేసి ఒక లక్ష్యాన్ని ముందే నిర్ణయించుకోవాలి. ఎస్పెషల్లీ నువ్వు ఫుల్ టైం ఇవ్వలేవు కాబట్టి ఉన్నటువంటి కొద్ది టైంకి ఒక లక్ష్యాన్ని నిర్దేశించుకోవాలి. అంటే గ్రూప్ 1 చదువుదాం అనుకుంటున్నావా, 2 చదువుదాం అనుకుంటున్నావా, 3 అనుకుంటున్నావా, 4 అనుకుంటున్నావా, ఎస్ఐ అనుకుంటున్నావా, కానిస్టేబుల్ అనుకుంటున్నావా, లేదా జేఎల్ అనుకుంటున్నావా, డిఎల్ అనుకుంటున్నావా, నీ లక్ష్యం ఏంటో ముందే స్పష్టంగా ఏ ఎగ్జామ్కి ప్రిపేర్ అవ్వాలనుకుంటున్నావో ఒక లక్ష్యాన్ని, గోల్ని నిర్దేశించుకోండి. నెక్స్ట్ ఆ గోల్కి తగ్గట్టు ఒక పటిష్ట ప్రణాళిక రచించుకోండి. ప్రణాళికలో ఏమేమి వస్తాయి? టైం టేబుల్ వస్తుంది, బుక్స్ అంటే ఏమేమి బుక్స్ చదవాలో వస్తుంది, ఏమేమి మెటీరియల్ చదవాలో వస్తుంది, ఎలాంటి టిప్స్ ఫాలో కావాలి, ఎలాంటి స్ట్రాటజీస్ అమల్లోకి తీసుకొని రావాలి, తర్వాత కోచింగ్ తీసుకోవాలనుకుంటే ఎలాంటి కోచింగ్ తీసుకోవాలి, ఎక్కడ కోచింగ్ తీసుకోవాలి, ఇదంతా కూడా అంటే నీకు ఆ సిలబస్ని అనాలిసిస్ చేసుకొని నీకు ఇష్టమైన సబ్జెక్ట్స్ ఏవి, కష్టమైన సబ్జెక్ట్స్ ఏవి, నీకు వచ్చిన కొంచెం పట్టున్న సబ్జెక్ట్స్ ఏవి, పట్టులేని సబ్జెక్ట్స్ ఏవి, ఇట్లా ఒక ప్రణాళిక అంతా రచించుకోవాలి. ఆ ప్రణాళికలో భాగంగా అవసరమైనటువంటి బుక్స్, మెటీరియల్ని ముందే నువ్వు సిద్ధం చేసుకోవాలి. సిద్ధం చేసుకొని నోటిఫికేషన్ వచ్చిన తర్వాత 120 రోజుల ముందు లీవ్ పెట్టగలగాలి. అంటే ఇక్కడ చూడండి, జాబ్ చేస్తూ ప్రిపేర్ కావటం ఈజీయే. ఎట్లా ఈజీ? ఈజీ మీన్స్ ఇక్కడ నేను ఒక ఎగ్జాంపుల్ చెప్తా. నేను 2012లో డిఎస్సి సోషల్ స్కూల్ అసిస్టెంట్గా జాబ్ సాధించాను. సాధించి 2012 నుంచి జాబ్ చేస్తూ స్కూల్లో స్కూల్ అసిస్టెంట్ టీచర్గా జాబ్ చేస్తూనే గ్రూప్ 2కి ప్రిపేర్ అయ్యి 2016లో గ్రూప్ 2 ఎగ్జామ్కి ముందు ఒక 4 నుంచి around 5 months, 4 to 5 months leave పెట్టి కష్టపడి చదువుకొని 2016 గ్రూప్ 2లో స్టేట్ ఫస్ట్ ర్యాంక్ సాధించడం జరిగింది. ఆ ఎక్స్పీరియన్స్తో, ఆ అనుభవంతో చెప్తున్నా, జాబ్ చేసుకుంటూ చదివి గ్రూప్ 1, 2 సాధించడం ఈజీయే. అయితే నోటిఫికేషన్ రానంత వరకు ఇట్లా అంటే పార్ట్ టైం చదువుకుంటూ ఉండొచ్చు. ఎలా చదవాలో టైం టేబుల్ ఏంటో నేను ముందు చెప్తా, నెక్స్ట్ స్లైడ్లో వస్తుంది, చదవచ్చు. కానీ మ్యాండేటరీ వెరీ వెరీ ఇంపార్టెంట్ ఏంటంటే నోటిఫికేషన్ రావడానికంటే ముందు ఒక 3 నెలలు లేదా నోటిఫికేషన్ వచ్చిన తర్వాత కూడా ఒక 3 నుంచి 4 నెలలు మనకి టైం దొరుకుతుంది కాబట్టి అరౌండ్ ఆ 4 లేదా 3 నెలలు కంపల్సరీగా లీవ్ పెట్టి ఫుల్ టైం మాత్రం కంపల్సరీగా చదవాలి. అప్పుడు మాత్రమే మనం సక్సెస్ అయ్యి మంచి ర్యాంక్ సాధించడానికి వీలు ఉంటుంది. అప్పుడు కూడా ఎగ్జామ్ ఇంకా నెల రోజులు ఉంది, వారం ఉంది, 10 రోజులు ఉంది అనగా కూడా నేను ఇంకా జాబ్ చేసుకుంటూ రోజు గంట 2 గంటలు చదువుతా అంటే మాత్రం సక్సెస్ అంత ఈజీగా మనకు దొరక్కపోవచ్చు. కాబట్టి నోటిఫికేషన్ వచ్చేటప్పటికి లేదా నోటిఫికేషన్ వస్తుందనంగా ఒక 120 రోజులు లేదా 90 రోజులు మినిమం లీవ్ పెట్టగలిగి ఉండి, అంతకంటే ముందు డైలీ ఒక 4 to 5 hours మనం ఏ ఎగ్జామ్ అయితే అనుకున్నామో ఆ ఎగ్జామ్ కోసం పటిష్ట ప్రణాళిక రచించుకొని ఆ ప్రణాళికను అమలు చేసుకుంటూ చదివితే సక్సెస్ కావడం అనేది ఈజీ. అయితే మరి టైం టేబుల్ ఎట్లా చదవాలి సార్? ఆల్రెడీ జాబ్ చేస్తున్నాం, అక్కడే చాలా రకాలైన ఒత్తిళ్ళు ఉంటాయి, చాలా రకాలైన పని ఉంటుంది. మరి వాటిని సమన్వయం చేసుకుంటూ ఎలా చదవాలో ఒక మోడల్ టైం టేబుల్ ఇస్తున్నా, ఒక జనరల్ టైం టేబుల్. ప్రతిరోజు 4 లేదా 5 గంటలు చదవాలి. మోస్ట్ మోస్ట్ ఇంపార్టెంట్ అండి. జనరల్గా జాబ్ అంటే ఇక్కడ నేను చేసుకునేది అరౌండ్ 10 o'clock start అయ్యి ఈవినింగ్ 5, 5:30, 6 వరకు ఆ జాబు అయిపోతున్న జాబ్ డ్యూటీ అనే అజంప్షన్తో తీసుకొని ఒక టైం టేబుల్ని ప్రిపేర్ చేశాను. ఎస్పెషల్లీ ఇది టీచర్స్కి అయితే జనరల్ వాళ్ళకి 10 to 5 ఉంటుంది కాబట్టి టీచర్ టైం టేబుల్. వేరే జాబ్స్ కూడా అరౌండ్ 10 to 5 ఉంటాయి కాబట్టి ఆ జాబ్స్కి తగ్గ టైం టేబుల్ని ప్రిపేర్ చేశాను. ఈ టైం టేబుల్లో కొంచెం మీ మీ జాబ్ నేచర్ని బట్టి, మీకుండే టైం దొరికే టైంని బట్టి కొంచెం అటు ఇటుగా మార్చుకోండి. రైట్, టైం టేబుల్ చూద్దాం చూడండి. వీక్ డేస్ అంటే ఏంటి? Monday, Tuesday, Wednesday, Thursday, Friday, Saturday వరకు వీక్ డేస్ అంటాం. ఈ వీక్ డేస్లో నువ్వు morning 6 to 9 very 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 important time. ఎందుకు అని అంటే నువ్వు ఒక్కసారి ఆఫీస్కి వెళ్ళిన తర్వాత అక్కడున్న గందరగోళాలు, ఒత్తిడులు, అక్కడ పని చేసి ఈవినింగ్ వచ్చి అంత ఎఫిషియెంట్గా చదవలేవు, అంత పర్ఫెక్ట్గా చదవలేవు. అందుకే నువ్వు మార్నింగ్ ఏం చేయాలి? మార్నింగ్ అరౌండ్ 5:45కి లేచి 6 o'clockకి బుక్ పట్టుకొని 6 to 9:30 అంటే ఎంత, అరౌండ్ ఒక 3.5 అవర్స్ నాన్ స్టాప్గా. నాన్ స్టాప్ అంటే 1 అవర్కి ఒక 5 to 10 minutes break తీసుకుంటూ ఒక 3 to 3.5 hours మంచిగా ఎఫెక్టివ్గా పర్ఫెక్ట్గా ఒక కోర్ సబ్జెక్ట్ తీసుకొని చదవాలి. కోర్ సబ్జెక్ట్ అంటే Indian polity, Indian history, Indian economy, లేదా మేజర్ సబ్జెక్ట్స్ పెద్దవి, లేదా తెలంగాణ మూమెంట్, లేదా ఏపీ ఎకానమీ, ఏపీ హిస్టరీ, ఇట్లా పెద్ద సబ్జెక్ట్స్, మేజర్ సబ్జెక్ట్స్ తీసుకొని బల్క్గా మంచి స్కోర్ వెయిటేజ్ ఉన్న సబ్జెక్ట్ తీసుకొని, ఎకానమీ వంటి హార్డ్ సబ్జెక్ట్స్ తీసుకొని మార్నింగ్ 6 to 9:30 వరకు 3.5 అవర్స్ మంచిగా చక్కగా పర్ఫెక్ట్గా ఎలాంటి బ్రేక్స్ లేకుండా చదువుకోవాలి. అప్పుడు మీకు గ్రాస్ వచ్చేసి 3 to 3.5 hours వస్తుంది. తర్వాత మార్నింగ్ అయిపోయింది నా 10 అరౌండ్ 9:30 తర్వాత నువ్వేం చేస్తావు, జాబ్కి వెళ్ళిపోతావు. అక్కడ సర్టైన్ ఏదో జాబ్ చేసుకొని మళ్ళీ ఈవినింగ్ 5, 5:30, 6కు ఇంటికి వస్తావు. వచ్చిన తర్వాత మాత్రం కంపల్సరిగా ఒక 1 అవర్ పడుకోండి, రెస్ట్ తీసుకోండి. ఎందుకంటే అరౌండ్ ఒక 6 to 7, 8 hours నువ్వు వర్క్ చేసి వచ్చి ఎమ్మటే బుక్ ఓపెన్ చేస్తే అక్కడ నిద్ర వస్తుంది, అలసటకి ఏం చదవలేవు, చదివినా నీకు అర్థం కాదు. నా ఎక్స్పీరియన్స్తో చెప్తున్నా, నేను 2012లో టీచర్గా జాబ్ చేసుకుంటూ 16లో గ్రూప్ 2 రాసా. అంటే అంతకంటే ముందు ఒక 3-4 మంత్స్ లీవ్ పెట్టి ఆ ఎక్స్పీరియన్స్తో చెప్తున్నా. ఈవినింగ్ రాగానే ఒక 1 అవర్ డీప్ స్లీప్, మంచిగా నిద్ర పడుతుంది. ఎందుకంటే జర్నీ చేసి వస్తావు కాబట్టి మంచిగా నిద్ర పడుతుంది. ఒక 1 అవర్, 1.5 అవర్ లేదా ఒక హాఫ్ అన్ అవర్ అన్న పడుకొని లేచి ఇంకా చిన్న చిన్న పనులు ఉంటాయి, బాతింగ్, లేకపోతే ఇంకా గ్రాసరీ తెచ్చుకోవడం, లేకపోతే మ్యారేజ్ అయితే కొంతసేపు పిల్లల్ని చూసుకుంటూ ఇట్లా అరౌండ్ 8 to 8:30కి బుక్ పట్టుకోవాలి. మళ్ళీ 11 వరకు చదువుకోవాలి. 8 అంటే 9, 10, 11, 3 అవర్స్ ఇట్లా. మళ్ళీ ఈవినింగ్ ఏదన్నా ఒక లైట్ సబ్జెక్ట్ తీసుకోవాలి, ఎందుకంటే డే అంతా కష్టపడి వస్తావు కదా. అప్పుడు హెవీగా ఎకానమీ లాంటి పెద్ద సబ్జెక్ట్స్ తీసుకోవద్దు. కొంచెం జనరల్గా అంటే తెలంగాణ హిస్టరీ లాంటివి, తెలంగాణ జాగ్రఫీ లాంటివి, తెలంగాణ కల్చర్ లాంటివి, ఏపీలో అయితేనేమో ఏపీ ప్రభుత్వ పథకాలు లాంటివి, కొంచెం ఏపీ హిస్టరీ లాంటివి, కొద్దిగా జనరల్గా సాగిపోయేటువంటివి వాటిని 8 to 11 అంటే ఈవినింగ్ పెట్టుకోవాలి. హెవీగా టఫ్గా ఉన్నటువంటి సబ్జెక్ట్స్ని మార్నింగ్ పెట్టుకోవాలి. అంటే ఈవినింగ్ ఇక్కడ 8 to 11 3 hours, morning 3.5 hours, మొత్తం 6.5 అవర్స్ గ్రాస్ నువ్వు చదవగలిగేటువంటి స్కోప్ ఉంటుంది. జాబ్ చేసుకున్నప్పటికీ కూడా, చేసుకుంటూ కూడా అరౌండ్ 6 to 6.5 hours చదవగలిగే స్కోప్ ఉంది. స్కోప్ చెప్పా ఇప్పుడు. లేదు సార్ అంత టైం నాకు దొరకదు, నిజంగానే ఒక్కొక్క రోజు అనుకున్న ఈ టైం టేబుల్ ఫిక్స్ స్టిక్ ఆన్గా అమలు చేయలేము. ఒకరోజు ఒక హాఫ్ అన్ అవర్ లేట్ కావచ్చు, ఒకరోజు అసలే చదవలేకపోవచ్చు. అంటే యావరేజ్గా నేను చూస్తే అంటే ఏమనిపిస్తుంది అంటే నెట్ చూస్తే ఒక 5 అవర్స్, 6 అవర్స్, 5 అవర్స్ అయితే కంపల్సరీ చదవచ్చు అండి మనం. మార్నింగ్ ఓ 2.5 అవర్స్, ఈవినింగ్ ఓ 2.5 అవర్స్, లేదా మార్నింగ్ 3 అవర్స్, ఈవినింగ్ ఓ 2 అవర్స్, ఇట్లా బ్యాలెన్స్ చేసుకుంటూ పర్ డే ఒక 5 అవర్స్ డెడికేటెడ్గా కంపల్సరీగా మనం చదవడానికి అవకాశం ఉంటుంది. ఇది వీక్ డేస్లో.
ఇంకా మనకి అప్పుడప్పుడు హాలిడేస్ వస్తుంటాయి, పండగలకు హాలిడేస్ వస్తాయి, లేదా సండే హాలిడే వస్తుంది, కొంతమందికి సాటర్డే కూడా సెకండ్ సాటర్డే సండే హాలిడేస్ ఇట్లా వస్తాయి. మరి హాలిడే వచ్చినప్పుడు సండే ఇన్ జనరల్గా నేను సండే తీసుకున్నాను. సండే రోజు లేదా హాలిడే వచ్చినప్పుడు ఏం చేస్తాం? మార్నింగ్ 6 to 1 PM వరకు 7 అవర్స్, అంటే ఎవ్రీ 1-1.5 అవర్కి ఒక 10 మినిట్స్ బ్రేక్ తీసుకుంటూ 7 అవర్స్ చదవగలగచ్చు. మళ్ళీ 1 నుంచి చిన్న చిన్న పనులు అవి చేసుకొని ఒక 2 అవర్స్ పడుకొని రెస్ట్ తీసుకొని తర్వాత మళ్ళీ ఈవినింగ్ 6కి బుక్ పట్టుకుంటే 11 వరకు ఒక 5 అవర్స్, మొత్తం మీద సండే రోజు ఒక 12 అవర్స్, అంటే హాలిడే రోజు ఒక 12 అవర్స్ నీకు చదవడానికి స్కోప్ ఉంటుంది. తక్కువలో తక్కువ నీ పనులు ఇతరత్ర అరేంజ్మెంట్స్ ఏమన్నా చూసుకున్నప్పటికీ కూడా ఒక 8 to 9 hours net, gross ఏమో 12 అవర్స్, 8 to 9 hours ఏమో నెట్ చదవడానికి అవకాశం ఉంటుంది. సండే రోజు ఏం చదవాలి అని అంటే ఆ వీక్ డేస్లో, అంటే నేను ఇక్కడ ప్రిఫరబుల్ ఏం చెప్తున్నా అంటే ఆ వీక్ అంతా కూడా ఒకటే సబ్జెక్ట్ చదవటం బెటర్. ఎందుకు అని అంటే మార్నింగ్ ఒక సబ్జెక్ట్, ఈవినింగ్ కూడా అదే సబ్జెక్ట్ చదివితే ఒక యూనిట్లు బల్క్గా అవ్వడానికి అవకాశం ఉంటుంది. లేదు సార్ నాకు బోర్ కొడుతుంది, అట్లా చదవబుద్ధి కాదు, డే అంతా ఒకటే సబ్జెక్ట్ అంటే మార్నింగ్ ఏమో ఒక హెవీ సబ్జెక్టు ఇండియాకి సంబంధించిన సబ్జెక్టులు పెట్టుకొని, ఈవినింగ్ ఏమో స్టేట్కి సంబంధించినటువంటి సబ్జెక్ట్స్ పెట్టుకుంటే సరిపోతుంది, ఐదర్ ఏపీ are Telangana. అట్లా పెట్టుకొని సండే రోజు ఏం చేయాలి, ఏదన్నా ఒక సబ్జెక్ట్ ఉన్న టైంని నీకు 12 అవర్స్ అయితే ఒక 6 అవర్స్ ఇండియాకి, ఒక 6 అవర్స్ తెలంగాణకి, లేదా ఒక 6 అవర్స్ పేపర్ 1కి, లేదా ఒక 6 అవర్స్ ఇండియా సబ్జెక్ట్స్కి, ఇట్లా డివైడ్ చేసుకోవచ్చు. ఇట్లా డివైడ్ చేసుకొని బల్క్గా ఆ వీక్ అంతా నువ్వు ఏదైతే అనుకున్నావో ఒక టార్గెట్ పెట్టుకున్నావో, సపోజ్ ఆ వీక్లో ఒక 4 యూనిట్లు కంప్లీట్ చేద్దాం అనుకుంటున్నావు, సాటర్డే వరకు 2 యూనిట్లు అయిపోయినాయి, సండే రోజు ఆ 2 యూనిట్లు కంప్లీట్ చేసుకో. అట్లా ఆ టార్గెట్ ఏదైతే ఉందో ఆ వీక్లో ఉన్న టార్గెట్ని ఆ సండే రోజు కంప్లీట్ చేసుకోవాలి. ఇక్కడ టోటల్ వీక్ చూస్తే మనం వీక్ డేస్లో వచ్చేటువంటి గ్రాస్ 39 అవర్స్ వస్తుందండి. 6 days into around 6.5 hours, Sunday రోజు హాలిడే రోజు 1 డే ఇంటూ 12 అవర్స్, మొత్తం 51 అవర్స్ నువ్వు ఆ వీక్ మొత్తం మీద చదవగలగాలి. ఒక రోజు ఒక గంట ఎక్కువ చదవచ్చు, ఓ రోజు ఒక గంట తక్కువ చదవచ్చు. ఏది ఏమైనప్పటికీ నువ్వేం చేయాలి, ఆ వీక్ మొత్తం మీద 51 అవర్స్ గ్రాస్ పెట్టుకో. యావరేజ్గా 5 అవర్స్ 6 డేస్ వేసుకొని సండే రోజు 9 అవర్స్ వేసుకున్నా 39 అవర్స్ అయితే నెట్ వస్తుంది. గ్రాస్ ఏమో 51 అవర్స్ పర్ వీక్ వస్తుంది, నెట్ ఏమో 39 అవర్స్ పర్ వీక్ వస్తుంది. గ్రాస్ రీచ్ కావడం, నెట్ అనేది మినిమం 39 అవర్స్ అనేది మినిమం కంపల్సరీగా మెయింటైన్ చేయాలి నువ్వు. గ్రాస్ అనేది 51 అవర్స్, అది మ్యాక్సిమం, దానికి రీచ్ కావడానికి ట్రై చేయాలి.
ఇట్లా ఒక టైం టేబుల్ వేసుకొని ఆ టైం టేబుల్ని అమలు చేస్తూ చదువుకుంటూ ఉంటే ఖచ్చితంగా అనేది సక్సెస్ మన ఒడిలో వచ్చి చేరుతుంది. మరి ఎట్లా చదవాలి సార్, చదివే విధానం ఏంటి? ఇప్పటివరకు మనం టైం టేబుల్ డిస్కస్ చేసినా బాగానే ఉంది. మరి ఎలా చదవాలి, చదివే విధానం ఏంటి అని చూస్తే కంపల్సరీగా న్యూస్ పేపర్ అనేది కంపల్సరీగా డైలీ 1 అవర్ చదవాలండి. నేను చెప్పే కదా ఎప్పుడు అని అంటే ఎర్లీ మార్నింగ్ 6 to 9 paper చదవటం అనేది వెరీ బ్యాడ్ బ్యాడ్ హ్యాబిట్ అండి. ఎప్పుడు కూడా మార్నింగ్ 6 to 9 news paper చదవద్దు. మార్నింగ్ 6 to 9 మంచి హెవీగా ఉండేటువంటి పెద్ద సబ్జెక్ట్స్ చదవాలి. తర్వాత ఈవినింగ్ వచ్చిన తర్వాత కొంచెం నీకు 8, 9, 9:30, 10 వరకు చదువుకున్నాక కొద్దిగా బోర్ కొడుతుంది లేదా అలిసిపోతావు, ఎందుకంటే ఆల్రెడీ జాబ్ చేసి వచ్చినావు కాబట్టి. అప్పుడు ఏం చేయాలి, పేపరు కొద్దిగా ఇంట్రెస్ట్ వస్తుంది కాబట్టి ఈవినింగ్ 9, 9:30 తర్వాత 10, 10:30 తర్వాత లాస్ట్ అవర్లో చదువుకోవచ్చు. అట్లా అట్లీస్ట్ ఏదన్నా కానీ కంపల్సరీగా news paper must and should, ఏదో ఒక news paper, especially Eenadu paper, English medium అయితే హిందూ పేపర్ కంపల్సరీగా రీడింగ్ 1 అవర్ చదవాల్సిందే. నెక్స్ట్ కరెంట్ అఫైర్స్ సంబంధించి మార్కెట్లో ఏదైనా ప్రామాణికమైనటువంటి మ్యాగజైన్ కంపల్సరీగా చదవాలి. నోటిఫికేషన్ ఉన్నా లేకపోయినా న్యూస్ పేపర్ రీడింగ్, మ్యాగజైన్ అనేది కరెంట్ అఫైర్స్ మ్యాగజైన్ ఏదో ఒక బ్రాండెడ్ మార్కెట్లో దొరికే తీసుకొని దాన్ని సండే రోజు ఎక్కువ చదవాలి. ఎప్పుడు సండే రోజు మనకి ఎక్కువ అవర్స్ దొరుకుతుంది కదా, దొరికినప్పుడు ఒక 2-3 అవర్స్ ఒక మ్యాగజైన్ తీసుకొని 60-70 పేజీలు ఉందనుకోండి, ఒక 30 పేజీలు ఒక సండే, ఇంకొక 30 పేజీలు ఇంకో సండే ఆ మ్యాగజైన్ని చదివేసేయాలి. అట్లా సండే రోజు కరెంట్ అఫైర్స్ మ్యాగజైన్ని చదవాలి. నెక్స్ట్ ఇంకా అకాడమీ బుక్స్, స్కూల్ బుక్స్ను 3-4 నెలల్లో అన్ని సబ్జెక్టులు కాన్సెప్ట్ సమగ్రంగా చదివి అర్థం చేసుకోవాలి. ఇది వెరీ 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 ఇంపార్టెంట్ అండి. జాబ్ చేసుకుంటూ చదివే వాళ్ళు ఏం చేస్తారంటే, నాకు టైం లేదు సార్, అకాడమీ బుక్స్ చదివేంత ఓపిక లేదు, టైం సరిపోవటం లేదు అనే సాకుతోటి ఏం చేస్తారంటే డైరెక్ట్గా మెటీరియల్ చదువుతారు. ఎప్పుడు కూడా డైరెక్ట్గా మెటీరియల్ చదవద్దు, ఖచ్చితంగా అకాడమీ బుక్స్ చదవాల్సిందే. ఇప్పుడున్నటువంటి క్వశ్చన్ పేపర్ ప్యాటర్న్స్కి, ఇప్పుడున్నటువంటి క్వశ్చన్ పేపర్స్ వచ్చేటువంటి క్వశ్చన్స్కి ఆన్సర్ చేయాలంటే ఖచ్చితంగా నువ్వు అకాడమీ బుక్స్ చదవాల్సిందే. ప్రతి సబ్జెక్ట్కి school books science, school books social books చదవాల్సిందే. అందుకే నువ్వేం చేస్తావు, ఒక 3 లేదా 4 నెలలు అంటే 90 రోజులు లేదా ఒక 120 రోజులు ఈ అకాడమీ బుక్స్కి, ఈ స్కూల్ బుక్స్కి ప్రణాళిక రచించుకొని వేగంగా మార్నింగ్ ఓ 3 అవర్స్, ఈవినింగ్ ఓ 3 అవర్స్, మార్నింగ్ ఓ సబ్జెక్ట్, ఈవినింగ్ ఓ సబ్జెక్ట్, లేదా ఒకే సబ్జెక్ట్ తీసుకొని వేగంగా ఒక 90 లేదా 120 డేస్లో అకాడమీ బుక్స్ అన్నిటినీ చదివి ఆ కాన్సెప్ట్స్ అన్నిటినీ ఒడిసి పట్టాలి. ఒడిసి పట్టి ఏం చేయాలి, సిలబస్ కాపీలో ఉన్నటువంటి ప్రాధాన్యత అంశాలను ఆధారంగా చదవాలి. అంటే అకాడమీ బుక్స్ చదివేటప్పుడు ఏం చేయాలి, నీ సిలబస్కి రిలేటెడ్గా ఏమున్నాయో టిక్ పెట్టుకొని ఆ అంశాలే చదవాలి.
సపోజ్ ద్రవ్యం బ్యాంకింగ్ ఉంది, అది తెలంగాణ గ్రూప్ 2లో మొన్నటి వరకు ఉన్నటువంటి సిలబస్లో ద్రవ్యం బ్యాంకింగ్ లేదు, ద్రవ్యోల్బణం లేదు, వాటిని చదవాల్సిన అవసరం లేదు. అదే ద్రవ్యం బ్యాంకింగ్, ద్రవ్యోల్బణం, ఫారెన్ ట్రేడ్ మనకి ఏపీ ఎకానమీలో ఉంది, మళ్ళీ అంటే ఏపీ గ్రూప్ 2లో ఉంది. అట్లా నీకు ఇట్లా ప్రతి దాంట్లో కూడా ప్రతి సబ్జెక్ట్లో కూడా సిలబస్కి రిలేటెడ్గా ఉన్న అంశాలను గుర్తించి, ఎక్కువ మార్క్స్ ఉన్న అంశాలను గుర్తించి వాటిని అకాడమీ బుక్స్ చదువుకుంటూ ఏం చేయాలి, కంప్లీట్ చేయాలి. చేసేటప్పుడు ఏం చేయాలి, వీలైతే సొంత మెటీరియల్ రాసుకోవాలి. నేను గతంలో ఒక వీడియో చేశాను, సొంత మెటీరియల్ ఎలా రాసుకోవాలి, ఎట్లా ప్రిపేర్ చేసుకోవాలని ఒక వీడియో ఉంది, వీలైతే ఒకసారి దాన్ని చూడండి. సొంత మెటీరియల్ రాసుకోవాలి. అకాడమీ బుక్స్ చదవడం పూర్తయిన తర్వాత మార్కెట్ మెటీరియల్ లేదా సొంత మెటీరియల్ రీడింగ్ ప్రారంభించాలి. ఇది ఇంపార్టెంట్. చూడండి, ఎప్పుడైతే నీకు ఒక 90 డేస్ 120 డేస్లో అకాడమీ బుక్స్ చదవటం అయిపోతుందో ఆ అకాడమీ బుక్స్ రిలేటెడ్గా ఒక బుక్ తెచ్చుకుంటాం. Indian economy, suppose Indian economy అయితేనేమో నాగార్జున సారు లేదా చిరంజీవి సార్ బుక్ లేదా ప్రసన్న హరికృష్ణ సార్ 3 in 1 book, ఇట్లా ఏదో ఒక బుక్, ఒక మార్కెట్లో దొరికేటువంటి స్టాండర్డ్ బుక్ తీసుకొని ఆ బుక్కి మెటీరియల్ మన సొంత మెటీరియల్ యాడ్ చేసుకుంటూ చదవాలి. చదివేటప్పుడు ఏం చేయాలి, కరెంట్ అంశాలను అనుసంధానిస్తూ జోడిస్తూ చదవాలి. ఇది వెరీ వెరీ ఇంపార్టెంట్ అండి. అది ఎకానమీ కావచ్చు, పాలిటీ కావచ్చు, సుస్థిరాభివృద్ధి కావచ్చు, ఇంకా ఏదన్నా కావచ్చు. నువ్వు చదివేటప్పుడు అకాడమీ బుక్స్ ఒక స్టేజ్, మెటీరియల్ సొంతంగా తయారు చేసుకోవచ్చు, మార్కెట్లో కొనుక్కోవచ్చు. లేదా మార్కెట్లో కొనుక్కున్నటువంటి మెటీరియల్ అయినా నీ మెటీరియల్ అయినా ప్రతిరోజు కరెంట్ అఫైర్ చదువుకుంటూ ఆయా యూనిట్ వైజ్గా అంశాలని అప్డేట్ చేసుకుంటూ అడిషనల్గా యాడ్ చేసుకుంటూ చదవాలి, అనుసంధానించుకుంటూ చదవాలి. అట్లా చదివినప్పుడు మాత్రమే నీకు సక్సెస్ వస్తుంది, సక్సెస్ అవుతావు. ఫైనల్గా 120 డేస్ ముందే నీ ప్రిపరేషన్ మొత్తం పూర్తి చేయాలి. అంటే ఇంకొక నోటిఫికేషన్ 3 నెలల్లోనూ 4 నెలలోనో వస్తుంది అని మనకు ఆల్రెడీ కొంతవరకు న్యూస్ వస్తూ ఉంటుంది. అట్లా న్యూస్ వచ్చేటప్పటికి అంటే 120 డేస్ ఇంకా ఎగ్జామ్ ఉందనగానే నువ్వేం చేయాలి, నీ ప్రిపరేషన్ మొత్తం అయిపోయి ఉండాలి. నీ దగ్గర మెటీరియల్ రెడీగా ఉండాలి, నువ్వు రాసుకున్నదై ఉండాలి, సొంత మెటీరియల్ ఉండాలి, మార్కెట్ మెటీరియల్ కలిపి అంతా చదివి నువ్వు ఎగ్జామ్కి రెడీ అన్నట్లు ఉండాలి. యాక్చువల్గా ఎట్లా ఉండాలి, 120 డేస్ ముందు ఎగ్జామ్ పెట్టినా నువ్వు ఎగ్జామ్కి అటెండ్ అయ్యి రాయగలిగేలాగా సన్నద్ధమై ఉండాలి. ఉంటే అప్పుడు నోటిఫికేషన్ వచ్చాక 90 డేస్ 120 డేస్ లీవ్ పెట్టుకొని అప్పుడున్నటువంటి అప్డేట్స్, అప్పుడున్నటువంటి అప్డేట్ సమాచారం అంతా అటాచ్ చేసుకొని మన ఒరిజినల్ కంటెంట్కి అటాచ్ చేసుకొని రివిజన్ చేసుకొని అప్పుడు ఎగ్జామ్కి వెళ్తే ఖచ్చితంగా 100% నీకు ర్యాంక్ వస్తుంది. సెలక్షన్ లిస్ట్ టాప్ 10లో నీ పేరు ఉంటుంది. ఇట్లా my dear friends, ఇట్లా జాబ్ చేసుకుంటూ చదివేటువంటి వాళ్ళు యాక్చువల్గా జాబ్ చేసుకుంటూ చదవటం కొంతవరకు కష్టమే, చాలా కష్టంతో కూడుకున్నటువంటి పని, ఎన్నో సవాళ్ళు వస్తాయి. అయినప్పటికీ కూడా మన దగ్గర కొన్ని లక్షణాలు ఉండాలి. చాలా యాక్చువల్గా ఆ లక్షణాలన్నీ నేను గతంలో ఒక వీడియో చేశాను, చూడండి. ఒక కాంపిటేటివ్ ఆస్పిరెంట్స్కి ఉండాల్సిన లక్షణాలు. ఎస్పెషల్లీ జాబ్ చేసేటువంటి వాళ్ళకు టైం దొరకదు కాబట్టి ఆ దొరికే కొద్ది టైంని కాంపిటేటివ్ ఎగ్జామ్స్ ప్రిపరేషన్ కోసం యూజ్ చేసుకోవాలంటే నువ్వు ఫస్ట్ సోషల్ మీడియాకు దూరంగా ఉండాలి. నేను ఫోన్కు దూరంగా ఉండమంటలే, ఫోన్ ఉండాలి నీ దగ్గర. దేనికోసం? మనం ఇంటర్నెట్లో ఏదైనా బ్రౌజింగ్ చేయడానికి కావాల్సిన సమాచారం, మన విద్య ఉద్యోగ సమాచారాని కోసం ఫోన్ ఉంచుకో, ల్యాప్టాప్ ఉంచుకో. కానీ ఈ ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్, తర్వాత ఈ వాట్సాప్ ఇవన్నీ కూడా మన టైంని హరించి వేస్తాయి. కాబట్టి ఈ మధ్య చాలామంది group 1 toppers, group 2 toppers, civils toppers కూడా నేను ఫోన్ లేకుండా సివిల్స్ సాధించిన చెప్పిన వాళ్ళు ఉన్నారు. గతంలో నేను కూడా 2016 గ్రూప్ 2 ఎగ్జామ్ రాసేటప్పటికి కూడా నాకు ఎలాంటి స్మార్ట్ ఫోన్ లేదండి. 1250 రూపాయల నోకియా ఫోను, చిన్న శాంసంగ్ ఫోన్, నోకియా ఫోన్ ఉండేది ఒకటి, అది మాత్రమే వాడాను నేను. అప్పుడు 2016లో ఎగ్జామ్ రాసిన తర్వాత మాత్రమే ఫస్ట్ ఫోన్ నేను స్మార్ట్ ఫోన్, ఇంటెక్స్ ఫోన్ తీసుకోవడం జరిగింది. అప్పటి వరకు నేను స్మార్ట్ ఫోన్ వాడలేదు. కాకపోతే కొంత ఇంటర్నెట్లో ఉన్న సమాచారాన్ని తీసుకోవడం కోసం కొన్నిటికి ఫోన్ అవసరమే. కానీ నువ్వు సోషల్ మీడియా బందీలో ఇరక్కపోతే అక్కడి నుంచి బయటికి రాలేవు. కాబట్టి ఫోన్ దగ్గర ఉన్నప్పటికీ కూడా నీ అవసరాలకు ఉపయోగించుకొని సోషల్ మీడియాకి దూరంగా ఉంటే నువ్వు ఆ టైం అనేది మనం సేవ్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇంకా నువ్వు జాబ్ చేసుకుంటూ చదవాలంటే ఖచ్చితంగా క్రమశిక్షణ ఉండాలి, క్రమశిక్షణతో ఉండాలి, కొంత త్యాగాలు చేయాలి. ఎలాంటి త్యాగాలు? దావతులు, పార్టీలు, తర్వాత పెళ్ళిళ్ళు, ఫంక్షన్లు, తర్వాత కొంత నువ్వు ఇలాంటి త్యాగాలు చేసినప్పుడు మాత్రమే నీ టైం నీ చేతిలో ఉంటుంది. లేదంటే నీ టైం నీ ఫ్రెండ్స్ చేతిలోకి వెళ్ళిపోతుంది, లేదా నీ రిలేటివ్ చేతిలోకి వెళ్ళిపోతుంది. తర్వాత అంకిత భావం ఉండాలి, డెడికేషన్ ఉండాలి. నిజంగా నీకు చదవాలి అన్న కృషి, అంటే చదవాలి అన్న పట్టుదల ఉండాలి. ఎవరో వచ్చి బుక్ తీసి చదువు అంటే నువ్వు చదవటం కాదు, నీ అంతటి నువ్వు బుక్ తీసుకొని, నీ అంతటి నువ్వు కష్టపడి, నీ అంతట నువ్వు ఎవరు ఉన్నా లేకపోయినా, చదవమన్నా చదవనకపోయినా నీ అంతటి నువ్వు పుస్తకం తీసుకొని నీ కోసం నువ్వు చదవాలి, నువ్వు జాబ్ కొట్టాలని చదవాలి. అప్పుడు మాత్రమే సక్సెస్ కాగలవు. ఈ ఎన్నో సవాళ్ళు ఎదురైతాయి, కఠిన శ్రమ చేయాలి, ఓర్చుకోవాలి, శరీరాన్ని శ్రమ పెట్టాలి, మన మనస్సును శ్రమ పెట్టాలి, ప్రశాంత చిత్తంతో ఉండాలి, ఆత్మవిశ్వాసం ఉండాలి, పట్టుదల ఉండాలి, విడవద్దు. నేను గోల్ రీచ్ అయ్యే వరకు ఎక్కడా వెనకడుగు వేయవద్దు.
ఆత్మవిశ్వాసం, కాన్ఫిడెన్స్ ఉండాలి. నోటిఫికేషన్ వస్తుందో రాదో, ఎప్పుడన్నా రాని నోటిఫికేషన్, ఎంత లేట్ అన్నా కానీ, ఎన్ని పోస్టులన్నా ఉండని, ఒక్క పోస్ట్ ఉన్నా ఆ ఒక్క పోస్టు నాదే అనే పట్టుదల, ఆత్మవిశ్వాసం ఉండి ప్రిపేర్ అయితే ఖచ్చితంగా నువ్వు ఏదో ఒక రోజు సక్సెస్ అవుతావు. ఈ లక్షణాలతోటి, ఈ టైం టేబుల్ తోటి ప్రిపరేషన్ ప్రారంభించకపోతే ఇప్పుడే ప్రారంభించండి. ఆల్రెడీ ప్రారంభించిన వాళ్ళు మంచిగా దాన్ని స్టేబుల్గా సుస్థిరం చేసుకొని చదువుకోండి. ఖచ్చితంగా మనం సక్సెస్ అవుతాం. సక్సెస్ కాకపోవడానికంటూ ఏం లేదు. గుర్తుపెట్టుకోండి మిత్రులారా, బాగా టాలెంట్ ఉన్నటువంటి మేధావి నెల రోజులు చదివితే ఉద్యోగం రాదు. సాధారణ టాలెంట్ ఉన్నటువంటి వ్యక్తి అయినా సరే ఒక సంవత్సరం పాటు స్థిరంగా మంచిగా కన్సిస్టెన్సీగా చదివితే ఖచ్చితంగా సక్సెస్ అవుతాం. విజేతలు ప్రూవ్ చేసినటువంటి సూత్రం ఇదే. All the best my dear aspirants. ఇంకా మన వీడియోలు ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే ఇమీడియట్గా వెంటనే మన వీడియోస్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మన యాక్సిమ్ యాప్లో, Axiom Online Academy అనేటువంటి యాప్లో చాలా ఫ్రీ కంటెంట్, ఎకానమీకి సంబంధించినటువంటి ఫ్రీ కంటెంట్ ఉంది. యాప్ డౌన్లోడ్ చేసుకొని ఆ ఫ్రీ కంటెంట్ మీకు చాలా ఉపయోగపడుతుంది. టెస్ట్ సిరీస్లు ఉన్నాయి, అవి కూడా మీకు ఉపయోగపడతాయి. ఇంకా ఎప్పటికప్పుడు విద్యా ఉద్యోగ సమాచారాన్ని మన యూట్యూబ్ ఛానల్లో, మన టెలిగ్రామ్ గ్రూప్లో మీకు ఎప్పటికప్పుడు అందిస్తూ ఉంటా. సదా మీకు అందుబాటులో ఉంటూ మీకు ఏమన్నా ఇంకా ఏదైనా డౌట్స్ ఉంటే అందుబాటులో ఉంటా. మీకు ఏమన్నా ప్రిపరేషన్ సంబంధించి ఏదైనా డౌట్స్ ఉన్నా ఏమున్నా కానీ ఒక Axiom Online Academy mail చేయండి, లేదా టెలిగ్రామ్ గ్రూప్లో మెసేజ్ పెట్టండి, ఖచ్చితంగా నేను రెస్పాండ్ అవుతా. లేదా యాప్లో మెసేజ్ చేయండి, ఖచ్చితంగా నేను రెస్పాండ్ అయ్యి మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా కానీ ఆ డౌట్స్ని నా పరిధిలో నాకు తెలిసినంత వరకు క్లారిఫై చేస్తాను. మన వీడియోస్ని అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much my dear aspirants. Thank you, all the best.